ఈరోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మరి పశువులకి మేత కరువు రావటం వల్ల మరి అన్ని విధాల మరి పశువులు దీనాస్థితిలో ఉండి అనే ఉద్దేశంతో మరి పశువుల దానాన్ని తయారు చేసి సబ్సిడీ మీద 50% సబ్సిడీ మీద సప్లై చేయడం జరుగుతుంది. ముందు ప్రత్తిపాడు గ్రామము ఇది అయిపోయినాక మిగతా గ్రామాలకి తర్వాత మరి మళ్ళా ఇంకొక ట్రిప్లో కూడా వస్తాయి. కాబట్టి రైతు ఆదుర్త పడకుండా ఈ పశువుల దానాన్ని మీరందరూ కూడా పశువులకు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ప్రత్తిపాడు మండలంలోని ప్రత్తిపాడు గ్రామంతో సహా అన్ని గ్రామాలకు కేంద్ర మన రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఈరోజు పశువులకి దానా సబ్సిడీ మీద ప్రతి రైతుకి, గేదెలున్న ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రైతుకి ఒక్కొక్క కట్ట చొప్పున ఈరోజు సప్లై చేస్తుంది. దాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఈరోజు మన ప్రాంతీయ పశువైద్యశాల ప్రత్తిపాడు హాస్పిటల్ పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో మరి రైతులకి సబ్సిడీ మీద 50% సబ్సిడీ మీద Kamadhenu cattle feed 50 kg bags ఒకటి కానీ రెండు కానీ ఎన్ని వస్తాయి మనకు వచ్చిన వరకు ఈరోజు మన రైతు సోదరులందరూ కూడా పశువులు ఉన్న ప్రతి ఒక్క రైతుకు కూడా కనీసం 1-2 బ్యాగులన్నా అందజేయాలనే ఉద్దేశంతో ఇవి మన పెద్దలు వరప్రసాదరావు అన్న కానీ, మరి సురేష్ గారు కానీ, మన జడ్పీటీసీ భాగ్యరావు గారు కానీ పెద్దల ఆధ్వర్యంలో ఈ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా ఏంటంటే రైతు సోదరులు గమనించండి, మనం చాలా ఎక్కువ 25 టన్నులు పెట్టాం మనం ప్రత్తిపాడు హాస్పిటల్ వరకు లిమిట్స్లో దాణా ఇండింటి, కానీ మనకి 200 బ్యాగులే వచ్చిందంటే 10 టన్నులు వచ్చింది. యాక్చువల్గా మన ప్రత్తిపాడు ప్రాంతీయ పశు వైద్యాల తరఫున 40 టన్నులు ఇండింటి ఆల్రెడీ శాంక్షన్ అయింది. మనకు 10 టన్నులు వచ్చిందండి ఈరోజు ప్రత్తిపాడుకి. రేపు 2 రోజుల్లో వంగిపురం ఒక 5 టన్నులు, పెదగొట్టిపాడు 5 టన్నులు, అప్పుడు 5 5 10, ఇది ఒక 10, 20 టన్నులు మన ప్రత్తిపాడు మండలానికి. గుంటూరు రూరల్ మండలానికి 20 టన్నులు, చల్లవారిపాలెంలో 10 టన్నులు, పెదపాలకలూరు 5 టన్నులు, అట్లా జొన్నలగడ్డలో 5 టన్నులు వస్తుందండి. ఈ వారం 10 రోజులు వస్తుంది. అట్లా మొత్తం మన రెండు మండలాల మీద 40 టన్నులు మన ప్రాంతీయ పశువైద్యశాల ప్రత్తిపాడు పరిధిలో ఇవ్వడం జరుగుతుంది ఈ సీజన్లో. కాబట్టి రైతు సోదరులు గమనించి ఏ ఏరియా వాళ్ళు ఆ ఏరియాలో కంగారు పడకుండా మాకు అందలేదు అనే భయం పొందొద్దు. మీరు గొట్టిపాడు పరిధిలో వాళ్ళు గొట్టిపాడు, కొంటపాడు అటు వాళ్ళు కోయవారిపాలెం, పిచ్చిరెడ్డి అటు వెళ్ళి తెచ్చుకోండి. ఇక్కడ మన పరిధిలో మనం ఇస్తున్నాం, వంగిపురం పరిధిలో వంగిపురంలో ఇస్తాం. కాబట్టి రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.